హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. అంతర్శక్తి. ప్రేమాత్మ స్వరూపులారా, ఆత్మశక్తిని అండగా తీసుకుని మానవ దేహం ధరించిన మీరు ఆ శక్తిని గుర్తించగలిగే ప్రయాణం చేయగలిగితే మీలోని అంతర్శక్తి బహిర్గతమై మీకు ఎన్నో అద్భుతాలను చవి చూపిస్తుంది. ఇది ఒక్క మానవ జన్మకే సాధ్యమవుతుంది. అందుకే మానవ దేహాన్ని పవిత్రాలయంగా మలుచుకోవాలి. ఈ ఆలయాన్ని శుద్ధి చేసుకుంటూ ముందుకు సాగితే అప్పుడు ఆత్మశక్తి ప్రకాశం వేయింతలై మిమ్మల్ని అంతర్ముఖ ప్రయాణం అద్భుతంగా చేపిస్తుంది. అప్పటి నుంచే అసలైన మానవ జన్మ సార్థకత మొదలవుతుంది. ఈ ఆత్మశక్తి అంతటా అణువణువునా నిండి ఉంది. దీనికి రాకపోకడలంటూ ఏమీ లేవు. మానవుడు తన కర్మవశాన ఈ ఆత్మశక్తిని అండగా తీసుకుని శరీరాన్ని ధరిస్తూ మరలా అది జీర్ణమైన తరువాత వదిలేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ గాజు బుడగలో నుంచి బహిర్గతమైన ఆత్మ అంతటా నిండి ఉన్న ఆత్మలో ఐక్యమైపోతుంది. దీనిని అండగా తీసుకుని మానవ దేహం ధరించిన మానవ దేహ ప్రయాణం మాత్రము సంచిత కర్మల సమస్థితిని బట్టి మరలా దేహాన్ని ధరించడం జరుగుతుంది. గుణాలు అనేకం శరీరానికే కానీ శరీరధారికే కానీ దానిలోని అంతర్శక్తిగా నివసిస్తున్న ఆత్మశక్తికి మాత్రం ఇవేమీ అంటవు. అందుకే మానవుడిని ఆత్మ ప్రయాణం చేయమని చెప్పేది. అలా చేయగలిగిన మానవుడు ఈ శరీరంలో ఉంటూనే ఆత్మప్రకాశపు వెలుగులో ఆనందాలను చవిచూడగలుగుతాడు. ఇకనైనా మేల్కొంచి మీలోని అంతర్శక్తిని గుర్తించి ఆనందంగా అద్భుత ప్రయాణం చేయండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.